ఆగిపోయిన గోడ గడియారం. నా 70 సంవత్సరాల అలసి సొలసిన శరీరాన్ని వాల్ కుర్చీలో కుదేసుకుని కూర్చొని గోడ గడియారం వైపు చూశాను. ఏమాత్రం ముందుకు వెళ్ళదు. రిటైర్ అయిన తర్వాత నా తాలూకా ఆలోచనలు, నా తెలివితేటలు నన్ను తప్పుదోవ పట్టిస్తున్నట్లు అనిపిస్తున్నది. ఎందుకంటే ఉద్యోగం చేస్తున్నంతసేపు ఇదే గోడ గడియారం ఒక్క క్షణం నెమ్మదిగా నడిచేది కాదు. పరుగు పందెంలో పాల్గొన్న పోటీదారుల మధ్య ఎలా స్పీడు ఉంటుందో అంత వేగంగా పరిగెడుతుండేది. ఇప్పుడు అస్సలు కదలటం లేదు. మరేం తోచక అక్కడే పడున్న ఒక పాత మ్యాగజైన్ తీసి కూర్చున్నాను. ఇది కనీసం 100వసారి తీసి చదువుతున్నాను. కానీ పుస్తకం మీద నా కళ్ళు నిలబడలేదు. ఆమె యొక్క ఆలోచనలు నా మనసులో మెదులుతున్నాయి. చాలా కాలం కిందట జరిగిన విషయాలు చెప్తున్నాను. ఎప్పుడూ వాచి వైపు చూస్తూ ఉండేవాడిని. ఆమె నన్ను చూసి నవ్వేది. ఎప్పుడూ అటువైపు దృష్టి ఉంటుంది మీకు. అయితే నేను చెప్పిన సమయానికి వెళ్ళి ఆమెను కలుసుకోలేకపోయేవాడిని, లేదా ఆమె వచ్చేసరికి ఏదో పని చేస్తూ ఉండేవాడిని. సరే, ఆమె నవ్వించడానికి గురించి రకరకాల కథలు కబుర్లు చెప్తుండేవాడిని. అప్పుడు సమయం ఇట్టే గడిచిపోయేది. ఇది నిజమైన ప్రేమ లేక ఆకర్షణ చాలా వరకు తెలిసేది కాదు. సాధారణంగా మనం మన వయసులో ఉన్నప్పుడు చేసే పనులు, మాట్లాడే మాటలు ఎలా ఉంటాయంటే చాలా అద్భుతంగా అనిపిస్తాయి, లేదా మనొక్కరమే ఆ పని చేస్తున్నట్లు భావిస్తుంటాం. కానీ కాలం గడిచాక నెమ్మది నెమ్మదిగా బాధ్యతలు బరువులు పెరిగిన తర్వాత అప్పుడు మనకు అనిపిస్తుంది, ప్రతి ఒక్కరూ తామే ఎంతో విశ్వసనీయంగా ఉండేవాళ్ళమని, ఎంతో చక్కగా సమయం గడిపామని అనుకుంటాం. అయితే ప్రతి ఒక్కరి జీవితంలో ముందు ముందు తెలుస్తుంది ఏమిటంటే, తెలిసినా తెలియకపోయినా కాలం గడిచిపోయింది, ఇప్పుడు అవన్నీ ఎందుకు? మళ్ళీ నేను తలెత్తి గోడవైపు చూశాను.
ఇలాగే చూస్తుంటే ఓసారి ఆమె అన్నది, నిన్ను ఎవరైనా చూసి గడియారం పిచ్చోడు అనుకుంటుంది, ఎప్పుడు అటే చూస్తుంటావని. అయితే పెళ్ళి అయిన తర్వాత గడియారం వైపు చూడడం మానేశాను. నెమ్మదిగా కుటుంబ బరువు బాధ్యతలు పెరిగాయి. ఆఫీసులో పని పెరిగింది. ఒక చోటు నుంచి మరో చోటికి బదిలీలు జరిగేవి. పిల్లలు పెద్ద అవుతుండేవారు. వాళ్ళ చదువులు, ఆటపాటలు, కష్టసుఖాలు చూస్తుండగానే నుదుట మీద ముడతలు మొదలయ్యాయి. జుత్తు రాలడం, బట్టతల అవడం, పొట్ట కాస్త పెరగడం, కళ్ళద్దాలు రావడం మొదలైనన్ని మధ్యతరగతి వయసును సూచిస్తూ ముందుకు వచ్చాయి. మళ్ళీ తలెత్తి చూశాను. అస్సలు కదలలేదు. అయితే ఈ లోపల ఇంట్లోకి వస్తున్న నా మనుమరాలు మాటలు వినిపించాయి. ఎన్నిసార్లు చెప్పాలి తాతగారు మీకు అలా మాటి మాటి చూడొద్దని? అది ఎప్పుడూ ఆగిపోయింది. సంవత్సరం 2 సంవత్సరాల కిందటి నుంచి ఆగిపోయి ఉంది. అయినా ఎన్ని చెప్పినా వినరు, అటే చూస్తుంటారు అంటూ విసుక్కుంటూ తన స్నేహితురాలతో లోపలికి వెళ్ళిపోయింది. ఆమెకి ఎలా చెప్పడం? సమయం చూస్తూ చూస్తూ ఆమె ఒక రోజు నా నుంచి వెళ్ళిపోయింది. ఆమె దగ్గరికి వెళ్ళాలనుంది, కానీ వెళ్ళాలి లేదు అనేది నా చేతుల్లో లేదు. ఇంతలో మళ్ళీ నా మనుమరాల మాటలు నా చెవిలో పడ్డాయి. చూడు, ఆయన ఉన్నారే ఆ హాల్లో కూర్చున్నాను, కాస్త ముసలాయన, కొంచెం మతి అటు ఇటు కూడా ఉంది. ఎప్పటి నుంచి మా మామగారు పోయారో అప్పటి నుంచి ఆయన ఆ గడియారం చూస్తూ మాటి మాటికి ఆమెని తలుచుకుంటూ ఉంటారు. ఎన్నిసార్లు చెప్పాము, ఆయన వినిపించుకోరు. చాలా ఓదార్చని ప్రయత్నించాం, ఆయన వినిపించుకోరు. ఈ మాటలు వింటూ నేను నెమ్మదిగా విరాగిలా నవ్వుకున్నాను. ఈమెకేం తెలుస్తుంది, కాలం విలువ ఏమి తెలియదు. ఒకసారి నేను నా భార్యని చేరుకున్నాక మరి చూడమన్నా చూడను, ఈ గడియారాలు ఏం అక్కర్లేదు. తిరిగి ఆమె కళ్ళల్లో చూస్తూ పాతకాలం కబుర్లను నెమరు వేసుకుంటూ హాయిగా కాలం గడిపేస్తాను. మళ్ళీ చూడమన్నా చూడను అనుకుంటూ మరోసారి అప్రయత్నంగా గోడకేసి చూశాను. సమయం అలాగే ఉంది, ఒక్క పిసరు ముందు కదలలేదు. హుస్సురు నిట్టూర్చి మళ్ళీ చేతిలో ఉన్న మ్యాగజైన్ వైపు చూశాను.